ఏంటి ప్లేట్ చూపిస్తున్నారు అనుకుంటున్నారా అండి? ఇదైతే pesarattu upma అండి. ఇదైతే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. Welcome back to Revathi's kitchen and blogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేసుకోండి. ఇవాళ అయితే pesarattu అయితే వేద్దాం అనుకుంటున్నాను అండి. pesarattuకి ఏమేమి కావాలో ఏంటో అనేది అయితే ఫస్ట్ చూసేద్దాము. ఒక కప్పు పెసరపప్పు అండి, ఇది గ్రీన్ గ్రామ్ అంటారు కదా. అలానే ఒక హాఫ్ కప్పు మినప్పప్పు, అలానే రైస్ అండి. ఇవైతే ఓవర్ నైట్ అయితే నానబెట్టుకోవాలండి, అప్పుడే టేస్ట్లు. pesarattu అండి చాలా టేస్టీగా ఉండే దోశలు అయితే మనము చేసుకోవచ్చు, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు అండి. పదండి వెళ్దాం ప్రాసెస్లో. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే పెసర దోశ వేసుకుందాం అనేసి నానేసానండి. నైటే నానేసాను. బియ్యము, పెసరపప్పు, అలానే మినపప్పు అండి. మూడైతే నైట్ అయితే నానేసుకోవాలి. ఓవర్ నైట్ అయితే నానితే చాలా బాగుంటాయి దోశలు, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడైతే ఇవి వాటర్ అన్ని తీసేసి మనం మిక్సీ అయితే పట్టుకోవాలండి. ఫస్ట్ అయితే ఈ వాటర్ అయితే వంపేసుకుందాం. ఇలా చూసారా, ఓవర్ నైట్ కాబట్టి బాగా నానాయి. ఇప్పుడైతే ఇందులో చిన్న అల్లం ముక్క, పచ్చిమిర్చి, ఉప్పు, సరిపడినంత ఉప్పు వేసుకొని మనం ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలండి. ఇందులో ఇలా 2 సార్లు అయితే అవుతుంది. ఇప్పుడు ఇందులోనే అల్లం ముక్కలు, ఒక 2 పచ్చిమిర్చి, ఉప్పు వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. చూడండి, ఒక 2 పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, అలానే రుచికి సరిపడా సాల్ట్ వేసి వాటర్ వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేసుకొని మనం మెత్తగా అయితే మిక్సీ అయితే పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా అయితే మిక్సీ పట్టుకొని ఇలా వేసుకోవాలి. ఇంకొకసారి కూడా వేసేసుకుందాం అలానే. చూడండి ఫ్రెండ్స్, దోశ పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో పల్లీ చట్నీ అయినా, టమోటా చట్నీ అయినా, కొబ్బరి చట్నీ అయినా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే చట్నీ అయితే చేసేసుకుందాం. చట్నీ కోసం అయితే మనం పల్లీలు అయితే కొద్దిగా వేయించి పెట్టుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా పల్లీలు అయితే వేయించుకుంటున్నాను.
చూడండి, పల్లీలు అయితే వేయించి పెట్టుకున్నాం. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులో టమోటా, పచ్చిమిర్చి అన్నీ మగ్గనిద్దామండి. చట్నీ కోసం అయితే ఇచ్చేస్తున్నా టమాటో చట్నీ. చూడండి ఫ్రెండ్స్, ఇందులోనే ఒక 2 టమాటా, పచ్చిమిర్చి, కొద్దిగా ఉల్లిగడ్డ. అంటే టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది చట్నీ. కొద్దిగా పల్లీలు, టమోటా అన్నీ వేసుకుంటాం కదా. కొద్దిగా కొత్తిమీర కూడా వేసానండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, చట్నీకి అయితే ఇవి మగ్గాయి. ఇప్పుడైతే చట్నీ అయితే చేసేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్దిగా పల్లీలు, అలానే కొబ్బరి, కొద్దిగా కొబ్బరి వేసి ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టాక ఇందులో అయితే ముందుగా మగ్గించుకున్న టమోటా అవన్నీ వేసేసి మరి చట్నీ అయితే రుబ్బుకోవాలి. చూడండి, తగినంత ఉప్పు వేసుకొని ఇదైతే మిక్సీ పట్టేద్దాము. ఇలా చేసుకుంటే చాలా ఇష్టంగా పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. చూడండి ఫ్రెండ్స్, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దీనికి పోపు అయితే పెట్టేసుకుంటే దోశ చట్నీ అయితే రెడీ అయిందండి. ఇప్పుడైతే ఉప్మా అయితే చేసుకోవాలి. ఇదైతే pesarattu upma చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. ఇప్పుడైతే అదే ప్యాన్లో కొద్దిగా మినప్పప్పు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసేసి పోపు అయితే పెట్టేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, చట్నీకి ఇలా అయితే పోపు అయితే పెట్టేసుకొని కొద్దిగా కరివేపాకు అండి. చాలా సింపుల్గా చట్నీ దోశ అయితే రెడీ చేసాము. ఇప్పుడైతే ఉప్మా అయితే చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇలానే ఉంచేసుకోవాలి. చట్నీ అయితే రెడీ. దోశ పిండి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దోశ వేసుకోవాలి. ఉప్మాకైతే చేయాలండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉప్మా చేసుకోవాలి. బొంబాయి rava upma. ఇది ఒక గ్లాస్ అయితే upma రవ్వ, బొంబాయి రవ్వ, అలానే కొద్దిగా ఆనియను, టమోటో, పచ్చిమిర్చి అండి. అయితే స్టవ్ అయితే ఆన్ చేసుకొని మనం ఒక గిన్నెలో ఈ రవ్వ అయితే వేయించుకోవాలండి. ఈ pesarattu upma అంటే చాలా చాలా ఇష్టం అండి మా ఇంట్లో వాళ్ళకి అందరికీ. ఫస్ట్ అయితే రవ్వ అయితే బాగా వేపుకోవాలండి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి రవ్వ. మీలో ఎంతమందికి pesarattu upma ఇష్టమో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్నవారు ఒక లైక్ అయితే కొట్టండి. చూసారా, ఇలా వేపుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, అదేవిధంగా ఇందులోనే కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఇప్పుడైతే ఉప్మా అయితే చేసేసుకుందాం. చూడండి, కొద్దిగా జీలకర్ర ఆవాలు, అలానే కొద్దిగా పెసరపప్పు ఇలా వేసి, అలానే ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి అన్నీ అయితే వేసుకొని ఒకసారి ఇలా ఫ్రై చేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, అలానే కరివేపాకు ఇలా మొత్తం వేసేసి ఫ్రై చేసుకోవాలి. అలానే లాస్ట్గా టమోటా కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది బాగా మగ్గాక మనమైతే ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో ఆ గ్లాస్తో 3 గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలి. 1, 2, 3, 3 గ్లాసుల వరకు వాటర్ అయితే వేసుకొని బాగా ఇవైతే ఎసురు అయితే వచ్చే వరకు అయితే ఇలానే ఉంచాలండి. ప్లేట్ మూస్తే త్వరగా అయితే వస్తుంది. మనమైతే ఇప్పుడు ప్లేట్ అయితే మూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఎసురు అయితే వచ్చేసింది. ఇప్పుడైతే తగినంత ఉప్పు. ఇప్పుడైతే రవ్వ అయితే నిదానంగా వేసుకుంటూ చిన్న మంట మీద పెట్టి రవ్వ వేసి త్వరగా ఇలా చేసుకోవాలండి, లేకుంటే ఉండగడుతుంది. త్వరగా అయితే కలిపేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా ఉప్మా అయితే చేసుకున్నాం. ఇంకా pesarattu ఉప్మా అంటే నోరు ఊరుతా ఉంది కదండి, మీకు కూడా అలానే ఉందా? ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఉప్మా అయితే రెడీ. చూసారా, చిన్న మంటపై కొద్దిసేపు ఇలానే ఉంచాలి. ఉప్మా అయితే రెడీ. స్టవ్ అయితే కట్టేసి ఇప్పుడైతే దోశ అయితే వేసేసుకున్నానండి. ప్యాన్ అయితే పెట్టాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆనియన్తో అయితే మనము ఒకసారి రుద్దామంటే దోశ అనేది విరిగిపోకుండా నీట్గా వచ్చేస్తుందండి. తీసుకుందాము. చిన్న మంటపై పెట్టుకొని చూడండి, ఇలా నిదానంగా చేసుకోవాలి. ఎప్పుడు ఒకే రకం దోశ కాకుండా ఇలా pesarattu చేసుకున్నారంటే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు అలానే కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఈ దోశల్లోకి ఆయిల్ ఉంటేనే టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్ అయితే వేసేసుకొని దోశ అయితే కాల్ చేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఎప్పుడు ఒకే దోశ కాకుండా ఇలా చేశారంటే ఇంటిల్లి పాది ఇష్టంగా తింటారు. చూసారా, చాలా క్రిస్పీగా ఇలా అంటే వచ్చేస్తున్నాయి. చూసారా, రెడ్గా ఎంత బాగా వచ్చిందో చూసారా అండి.
ఇప్పుడు ఇక్కడ కూడా కాల్చుకొని చూసారా. చూడండి ఫ్రెండ్స్, ఇందాక చేసి పెట్టుకున్న upma ఇలా మధ్యలో వేసేసుకొని మొత్తం అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే pesarattu dosa. ఇప్పుడైతే మనము ఒక సర్వింగ్ ప్లేట్లో అయితే తీసేసుకున్నామంటే pesarattu upma రెడీ. చూడండి, pesarattu upma అలానే చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. చూసారా ఫ్రెండ్స్, ఎంచక్క ఇలా చేసుకున్నారంటే ఇంటిల్లి పాది ఇష్టంగా తింటారు. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి friends. Bye friends, thanks for watching.